Welcome to R S R Farms. ఇది Devarakadra cattle market. ప్రతి బుధవారం ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు జరిగే దేవరకద్ర సంత తెలంగాణ స్టేట్ పాలమూరు జిల్లా దేవరకద్ర మండలం ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వారం ఎద్దుల సంత అయితే బాగా తక్కువ వచ్చినాయి ఎద్దులు, కానీ గేదెల సంత ఫుల్గా నిండుగా ఉంది. లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఏం చెప్తామన్నా ఎద్దులు? లక్ష యాభై, లక్ష నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్. భారీ ఎద్దులు ఇవి, అన్ని పనులు అయిపోయి ఉంటాయి. పని ఒక దిక్కు పోతాయి, రెండు దిక్కులు పోతాయనా? వందర ఎద్దులా ఇవి? ఏ ఊరు మీది? బిజ్వార్, ఉట్కూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? మహేష్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Eight three two eight one seven eight zero nine eight. ఇచ్చేదారా? One lakh thirty thousand last. ఏ ఊరన్నా?
మక్తల్ పక్కల కాందొద్ది.
కాందొడ్డి. మీ పేరు?
శివరాజ్.
శివరాజ్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Six three double zero four five seven three two three
Six three double zero four five seven three two three. ఇచ్చేదారన్నా last?
అరవై ఐదు.
Sixty five thousand last. తూర్పే కదా ఇది? తూర్పు ఒంగోలు క్రాస్ ఉన్నట్టుందిగా. ఏమో ఇవే ఏం ధరనా ఎద్దులు? లక్ష నలభై. పండ్లెన్ని? బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూద్దాం. ఇవే ఎద్దులు. ఎన్ని పనులు ఇవి? అన్ని పనులు అయిపోయినాయి. పని గ్యారంటీ?
పని గ్యారంటీ.
ఒక దిక్కా రెండు దిక్కులా?
లెఫ్ట్ సైడే.
ఏ ఊరు మీది?
Lalkota.
Lalkota. ఈయనే దేవరగార పక్కల సీసీకుంట మండలం అవుతుందా మీది? పేరు మీది?
Arun.
Arun గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine six four zero five one six three two five two five
Nine six four zero five one six three two five. ఇచ్చేదారన్నా?
Last నలభై లక్ష ముప్పై.
లక్ష ముప్పై. మనిషి లేడు ఈడ.
ఏం
<laughs>
అంటే లేదు రై ఎద్దు లేదు అని చెప్తున్నా నేను.
ఉన్నది ఏడ ఉంది? నీవు ఎంత ఇస్తున్నావు?
అయ్యో నీకు చెప్పిన మాట ఇంకెవ్వరికి చెప్పలేను.
అదే ఎంత ఎంత ఇస్తున్నావు దానికి?
అరే మంచికి మంచి ఆధార పడతాను దానికి అంతా ఇంకా
తల దగ్గర వేసుకొని పోతాము ఊరికే మాట ఎద్దులు మా ఎద్దులు లేవనా నీకు చెప్పిన లేకపోతే ఎట్లా నమ్మనమ్మని ఎవరైనా
ఏ అదల్లా ఎందుకు కానీ ఎంత నిలవడు రా, ఏ నిలవడు, ఏ ఎంత ఇస్తున్నావు రా నీవు? ఎంత ఇస్తున్నావు?
ఏటో ఒకటి పెట్టుకో.
ఏ లేదు లేదు ఉండండి.
ఉండండి పా, ఉరుకు ఆలోచన చేసుకో. మళ్ళీ చెప్పిన మాట విను. ఏటో ఒకరికి మా ఇప్పుడు మన మంచికి మంచి చేతిలో పడతావు నువ్వు. మళ్ళీ అందుకే తీసుకో, మళ్ళీ తీసుకో, పడు పడు.
మాట చెప్పిన నేను మా అన్నకి చెప్పిన
ఏటో ఒకటి తీసుకోపో రాకరా, ఏటో ఒకటి తీసుకో.
భారీ ఎద్దులు ఇవి, తూర్పు క్రాస్ ఉన్నట్టున్నాయి. అన్న ఏళ్ళదేనా వ్యాపారం నడుస్తున్నది? అన్న నీవేనా కోడలు? ఇది ఒకటేనా ఇది? ఏం ధర?
యాభై చెప్పినా, నలభై ఐదు అట్లా వస్తుంది.
యాభయా? ఏ పక్క అవుతుంది గడం?
దాపత్రి
దాప లెఫ్ట్ సైడ్. పనిలేని
రెండు వందలు వేసింది.
ఏ ఊరు మీది?
నారాయణపేట, నారాయణపేట జిల్లా, దామరగిద్ద మండల్, గడిమిన్కన్పల్లి.
పక్కల గడమిన్కన్పల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది?
Shivakumar Goud.
Shivakumar Goud గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Seven five six nine seven eight double five nine one.
Seven five six nine seven eight double five nine one. Last ఇచ్చే రేటు?
నలభై వరకు వస్తుందన్న.
Forty thousand last. అన్నా నీవెంత కోడలు?
ఒకటి పది.
One lakh ten thousand. మంచిగానే ఉన్నాయి కోడలు, చిన్న సైజు, బాగా యాక్టివ్గా ఉన్నాయి. పనిలేనా?
ఇది ఆరు వన్లో, ఇది నాలుగు వన్.
ఆరు నాలుగు. పని గ్యారంటీ?
పని గ్యారంటీ.
ఒక వైపా రెండు వైపులా?
రెండు వైపు.
ఏ ఊరు మీది?
బండారపల్లి.
బండర్పల్లి. ఇది మండలం దేవరకద్రనేనా?
సిసికుంట.
సిసికుంట మండల్, పాలమూరు జిల్లా. పేరు మీది?
ముగిలన్న.
ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
Double nine one two five eight one two one zero.
Double nine one two five eight one two one zero. ఇచ్చే ధర?
ఒకటి.
One lakh last.
ఎల్సన్పల్లి మాణిక్యప్ప గారు ఏం చెప్పారు ధర?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు. మంచిగా ఉన్నాయి కోడలు రెండు, చూసుకోవచ్చు. హైటు, సైజు, కలర్ అన్ని రకాలుగా మంచిగా ఉన్నాయి. ఇవి పాల పనులే, రెండు పనులే? పాల పనులే. కాడేమన్నా అలవాటు అయినాయా? అల్కవైనాయి. దామరగిద్ద మండల్, ఎల్సన్పల్లి, నారాయణపేట జిల్లా. పెద్ద మంచి ఫోన్ నెంబర్ చెప్పండి మీది. తొమ్మిది ఎనిమిది నాలుగు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది సున్నా ఐదు ఒకటి. ఇచ్చేదారా?
దగ్గరకు వస్తే తగ్గుతాయి. ఈ అట్లా లేకపోతే తగ్గుతాయి. మనకు మనకు మిస్టేక్ వచ్చిన కాడికి ఇడిచి పెడతాము.
ఈ తూర్పు కోడలు ఎవరు లేరు మనిషి ఈడ. ఈ కోడలు ఎవరివి? ఎవరు లేరా?
ఇప్పుడు నీదే అంత కులాస నాకు అట్లానా?
ఎంత కడుతుండ పెద్ద మనిషి?
ఇరవై ఏడున్నర ఆడతారు ఆవు.
ఆవా? మీరెంత చెప్తున్నారు?
నేను ముప్పై మూడు అన్న అన్న ఏంటి?
ఎవరిదన్నా తూర్పు ఆవు? ఏం ధర తూర్పు ఎద్దులు? One lakh thirty thousand. పనులు ఎన్ని?
రారా తిరుపతి.
అన్ని పనులు అయిపోయినాయి. కొంచెం ముందలు జరగవు, అది కనబడతలేదు. పని గ్యారెంటీ? ఒక వైపా రెండు వైపులా? ఏ ఊరు మీది? మద్దెలబీడు మండల్, దామరగిద్ద మండల్, నారాయణపేట జిల్లా. పేరు మీది? ఫోన్ నెంబర్ చెప్పండి. Double nine six three four three two six four zero. ఇచ్చేదారా పెద్ద మనిషి? One lakh twenty thousand last.
మనకి అడిగేది.
ఇవి రెండు పళ్ళ పళ్ళ కోడలు. పెద్ద మనిషి ఏం చెప్తున్నావు? వీళ్ళెంత అడిగినరు? డెబ్బై లోపల. ఏ ఊరు పెద్ద మనిషి? దామరగిద్ద, నారాయణపేట జిల్లా. పేరు మీది?
మండల్.
ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ నెంబర్ నోటికి లేదు సార్.
సరే సరే.
వేసుకున్నా సార్. ప్రధాన కొత్త అని చెప్పిన.
ఎంత నా ఎద్దులు? లక్ష ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్. పనులు అన్నీ అయిపోయినాయా? ఆహా ఆహా అచ్చా అచ్చా. పని గ్యారంటీ? ఒక వైపా రెండు వైపులా? ఒక వైపా? ఏ ఊరు మీది?
కర్ణాటక మండలం ఏది? గుర్మిట్కల్ మండలం, యాదగిరి జిల్లా, కర్ణాటక. పేరు మీది? శ్రీనివాసరెడ్డి గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. తొమ్మిది తొమ్మిది డబల్ జీరో ఏడు ఒకటి ఒకటి ఐదు తొమ్మిది రెండు. ఇచ్చే ధర one lakh ten thousand last. ఏం ధర చెప్పినావు?
అరవై ఐదు చెప్పిన.
అన్ని పనులు అయిపోయినట్టుంది.
అయింది.
ఏ పక్క అవుతుంది గడెం?
లెఫ్ట్కి ఎక్కువ పోతుంది,
లెఫ్ట్ ఎక్కువ అవుతుంది, కానీ రెండు దిక్కులు అవుతుంది.
రెండు దిక్కులు రైట్ కూడా పోతుంది.
ఏ ఊరు మీది?
మక్తల్ పక్కల కర్ని,
కర్నే, నారాయణపేట జిల్లా.
నారాయణపేట జిల్లా.
పేరు మీది?
K Ravikumar,
Ravikumar గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
nine eight four nine three four six four double seven.
Nine eight four nine three four six four double seven. ఇచ్చే ధర
ఇచ్చేది యాభై ఐదు.
Fifty five thousand last. ఏం ధరనా ఎద్దులు? ఎన్ని పనులు ఇవి? కడలేసినావా? వేసలేవా? Okay okay. పని గ్యారంటీ? ఒక దిక్కా రెండు దిక్కులా? ఏ ఊరు మీది? కర్నే మక్తల్ పక్కల, నారాయణపేట జిల్లా. పేరు మీది? వెంకటేష్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Nine three nine zero seven double six eight six two. ఇచ్చే ధర last one lakh thirty thousand last. పెద్ద మనిషి ఎంత కోడెలు?
ఒకటి ముప్పై
One lakh thirty thousand. పండ్లు
నాలుగు వందలు
నాలుగు వందల. పని గ్యారంటీ? ఒక దిక్కా రెండు దిక్కులా?
పక్కతే ఒక్కంగానే.
ఏ ఊరు మీది?
కర్ణే
కర్నే మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. పేరు మీది?
రఘు
రగ్గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Nine zero one double zero seven eight one seven four.
seven eight one seven four
ఇచ్చే ధర
ఒకటి ముప్పై.
last one lakh thirty thousand అంట. చూసుకోవచ్చు, బాగానే ఉన్నాయి సైజు. భారీ కోడే ఉంది, దీనికాడ మనిషి లేడు. ఏం ధర కొన్నా పెద్ద మనిషి? ఇరవై తొమ్మిది వేలు. పాల పండ్లదే కదా? ఇట్లా ఏ ఊరు మీది? పక్కల మరికల్ మండలే. పేరు మీది? ఇక మరికల్ ఆంజనేయులు గారు. ఇంత కొన్నారు ధర. ఇట్లనే దేవరకల్లా ధరలు చూసుకోవచ్చు. పలపల కోడకే పలపల కోడలు అయితే కొంచెం బాగానే వచ్చినాయి. భారీ కోడని ఎవరో కొన్నారు, ఇల్లు కట్టేసిపోయారు. మనిషి లేడు దీనికాడ.